చేనేత పరిశ్రమను కాపాడండి, కాటన్ వస్త్రాలను ప్రోత్సహించండి మంత్రి పొన్నం ప్రభాకర్. చేనేత పరిశ్రమలు కాపాడండి, కాటన్ వస్త్రాలను ప్రోత్సహించండి అని రాష్ట్ర రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అతిథులకు, పెద్దలకు మర్యాదలు చేసేటప్పుడు శాలువాలకు బదులుగా కాటన్ వస్త్రాలను ప్రోత్సహించాలన్నారు. అలాగే రాజకీయ ప్రముఖుల దగ్గరికి వెళ్లే అప్పుడు శాలువాలకు బదులుగా కాటన్ వస్త్రాలను ఇస్తే అటు ఆర్థికంగానూ సౌకర్యంగానూ చేనేత పరిశ్రమలు బలోపేతం చేసిన వాళ్లం అవుతామన్నారు.
మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ నమస్కారం. దయచేసి తెలంగాణ చేనేత రంగాన్ని కాపాడడానికి మీరు ఎప్పుడైనా అతిథులకు, పెద్దలకు మర్యాద చేయాలనుకుంటే కాటన్ టవల్స్ వారికి ఉపయోగపడతాయి, ఎవరికైనా ఉపయోగపడతాయి, ఉత్పత్తిదారులకు కూడా లాభం చేకూర్చినట్లయితే. కాబట్టి వాటిని ఇవ్వండి, లేదా పిల్లలకు పనికొచ్చే పుస్తకాలు, పెన్నులు ఇవ్వండి. ఇది మేము కప్పుకోకుంటే మిమ్మల్ని అమర్యాద పరిచినట్టు, కప్పుకుంటే దీన్ని ఎందుకు పనికిరాదు, తీసి ఎవరికైనా బయట ఇస్తామంటే కూడా ఇది ఎవరికి ఉపయోగపడేది కాదు. కాబట్టి దయచేసి ఇది ప్లాస్టిక్ తోటి సమానం. మీరు కాటన్కు సంబంధించిన టవల్స్ కానీ పిల్లలకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు, పెన్నులు ఇవ్వమని. నాకు కాదు, మీరు ఏ పెద్ద అతని దగ్గరికి వెళ్ళినా, మంత్రి దగ్గరికి వెళ్ళినా, అధికారి దగ్గరికి వెళ్ళినా, పెద్దలను గౌరవించాలన్నా మనం రెండు రకాలు ఉపయోగపడుతుంది. ఒకటి చేనేత కార్మికులకు సహకారం చేసినట్టయితే, రెండు అవి ఉపయోగించుకునే కుటుంబాలకు ఎవరికైనా కాదు, నలుగురు దానం చేసినా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ విధంగా వాటిని ఇవ్వమని ప్రత్యేకించి దయచేసి వీటికి సంబంధించి మన దగ్గర తయారైనవి కూడా కాదు కాబట్టి వీటిని ప్రోత్సహించడం మానుకొని కాటన్ను ప్రోత్సహించే విధంగా మనం.